గైస్, ఎవ్రీ ఫ్రైడే మా హస్బెండ్కి గుడికి వెళ్ళడం అలవాటు కదా. ఈరోజు మార్నింగ్ డ్యూటీ వల్ల అవ్వలేదని ఈవినింగ్ గుడికి వెళ్ళి exhibition కి అయితే వెళ్ళాము. ఆటోలో అనౌన్స్మెంట్ వస్తుంది కదా, exhibition పెట్టారని చెప్పి అప్పటి నుంచి నా కొడుకు తీసుకెళ్ళమని అల్లరి చేస్తే ఫైనల్గా ఈ రోజు అయితే వెళ్ళాము. మేము ఎప్పుడు exhibition కి వెళ్ళినా ఎవ్రీ game ఆడతామన్నమాట. గిఫ్ట్స్ ఏమొచ్చినా రాకపోయినా కొంచెం సరదా కోసం ఆడతాము. మా హస్బెండ్ అయితే ఈసారి సక్సెస్ఫుల్గా ఈ కీ చైన్ గెలుచుకున్నారు. అంతా అయిపోయిన తర్వాత జైంట్ వీల్ నా కొడుకు మా హస్బెండ్ అయితే ఎక్కారు. పిల్లలు పుట్టక ముందు నేను మా హస్బెండ్ అన్నీ ఎక్కేవాళ్ళం. కాకపోతే పిల్లలు పుట్టిన తర్వాత నాకు కొంచెం లో బీపీ వచ్చింది. సో దానివల్ల నేనైతే ఎక్కట్లేదు. ఎక్కట్లేదు కాబట్టి ఆబ్వియస్గా నేను షాపింగ్లో ఆ మనీ కవర్ చేసేస్తాను. పిల్లలకి కొన్ని ఎక్కించిన తర్వాత మధ్యలో ఫుడ్ తీసుకున్నాము. చాట్ అండ్ గోబీ మంచూరియా తినేసిన తర్వాత పిల్లలకి మళ్ళీ మిగతా యాక్టివిటీస్ కూడా ఎక్కించి ఇంటికి రిటర్న్ అయిపోయాము. కొంచెం చాట్ అండ్ మంచూరియా తిన్నారు కదా, ఇంటికి వచ్చి తింటారా లేదా అనుకున్నాం, కానీ మిల్లెట్స్ దోశ వేస్తే చాలా ఇష్టంగా తిన్నారు పిల్లలు. మీ పిల్లలు కూడా ఇలాగ హెల్దీ ఫుడ్ తినడానికి ఇష్టపడతారా లేదనేది కింద నాకు కామెంట్స్.